శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఫిబ్రవరి 11వ తేదీ మంగళవారం నాడు ఈ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అదేవిధంగా రేపటి రోజున ఏ విధమైన పరిహారం చేసుకుంటే కలిసి వస్తుంది అనే అంశాలనైతే ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. కుంభరాశి వాళ్లకు రేపటి రోజున ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే ఈ రాశి వ్యక్తులు మీరు ఏ పని చేస్తున్నా కూడా ఒత్తిడికి గురి అయ్యే అవకాశం కనిపిస్తోంది. మీకైతే రేపటి రోజున తగినంత విశ్రాంతి అనేది తీసుకోవడం ఈ సమయంలో మీకు చాలా అవసరంగా కనబడుతూ ఉంది. ఇక ఉద్యోగులకు రేపటి రోజున సమయం అనేది అనుకూలంగా మారుతుంది. మీరు చేస్తున్న పనుల ద్వారా పై అధికారుల మెప్పుని మీరైతే పొందబోతూ ఉన్నారు. వ్యాపారులకు మీ వ్యాపారం ఇంకా అభివృద్ధి చెందటానికి మీరు ఏ ప్రణాళిక సిద్ధం చేసుకున్నా కూడా అది అద్భుతంగా ఫలిస్తుంది. మీరు అనుకుంటున్న పనులు అన్నీ కూడా సమయానికే పూర్తి చేయగలుగుతారు. అందరూ కూడా మీకైతే సహాయాన్ని అందిస్తారు. ఇక రేపటి రోజున మీరైతే డబ్బుల పరంగా జాగ్రత్తలు అనేవి తీసుకోవడం ప్రారంభించండి. డబ్బులు అనేవి మీ చేతికి వస్తున్నాయి కాబట్టి వాటిని సేవింగ్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఆర్థికంగా దృఢంగా మారుతారు. అనవసర ఖర్చులకు దూరంగా ఉండండి. ఇక రేపటి రోజున ఏ పనులు చేయాలనుకున్నా కూడా వాటికి చక్కటి ప్రణాళికలు సిద్ధం చేసుకుంటేనే మీరు అనుకున్న పనులు అనుకున్న సమయానికే పూర్తి చేయగలుగుతారు. అందరూ కూడా మీకు సహాయపడతారు. మంచి సపోర్టుతో మీ వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది. పాత మిత్రులను మీరు కలుసుకుంటారు. అదేవిధంగా విందు వినోదాలలోనూ మీరు పాల్గొంటారు. కొత్త వ్యక్తులు కూడా మీకైతే పరిచయం కాబోతూ ఉన్నారు. అది మీకు కెరియర్ పరంగా మంచి వృద్ధిని గోచరిస్తోంది. కాంట్రాక్ట్ వ్యాపారం చేస్తున్న వాళ్లకు రేపటి రోజున నూతన అవకాశాలు ఉంటాయి. ఇక అన్ని మంచి లాభాలను సాధిస్తారు. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులకు వ్యక్తిగత సంబంధమైన అంశాలనైతే మీరు రేపటి రోజున ఎవరితో షేర్ చేసుకోకూడదు. దాంపత్య జీవితం అనేది అనుకూలంగా మారుతుంది. వైవాహిక జీవితం అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం. రేపటి రోజున శ్రేష్టమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కోరుకున్న విజయం మీకు పొందుతారు. అధికారయోగం సూచితం. దేనికోసం అయితే మీరు ప్రయత్నిస్తున్నారో అది మీకు ఫలించబోతోంది. స్థిరత్వం లభిస్తుంది. నూతనంగా పెట్టే పెట్టుబడులు మీకు కలిసి వస్తాయి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున భూగృహ వాహన యోగాలు కనబడుతూ ఉన్నాయి. మీరు నిర్ణయాలు తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా తీసుకోండి.
వ్యాపారపరమైనటువంటి పనులు చేస్తున్నప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీ సంస్కారం మిమ్మల్ని కాపాడుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. కొన్నాళ్లుగా కాని ఒక పని అయితే రేపటి రోజున పూర్తి కాబోతూ ఉంది. అధికారుల అండ లభిస్తుంది. అపోహలు తొలగిపోతాయి. ప్రారంభించిన పనులను ఆపకుండా మీరైతే పూర్తి చేసుకోండి. మీ మాటకు విలువ అనేది పెరుగుతుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందటం కోసం శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి స్తోత్రాలు పఠించండి. అనుకూల శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.